మీ అందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే మీలో కూడా భగవంతుడు ఉన్నాడు. అందుకే నేను మిమ్మల్ని ఆ విధంగా సంబోధించాను. మనం యంత్రాలమా? లేక life ఉన్న యంత్రాలమా? లేక మనం ఈ ప్రశ్న ఎవరికి వారు వేసుకోవలసిన ప్రశ్న వారి మనసుకు నచ్చినట్టు జవాబు చెప్పుకోవచ్చును. మనము జన్మించింది జీవితంతో పోరాటం సాగించి గెలవడమేనా? సంతోషాల కొరకు, సుఖ సౌఖ్యాల కొరకు, ఆధిపత్యం కొరకు పోరాటం సాగించవలసిందిగా. ఇదేనా జీవితం? అసలు మనం ఎవరము? ప్లస్, మైనస్, గుణకారం, బాగాహారం ఉన్నప్పుడే గణితం గూర్చి బేసిక్ నాలెడ్జి అవగతం తెలుస్తుంది. అధికారపక్షము ప్రతిపక్షము ఉన్నప్పుడే పరిపాలన విధానం తెలుస్తుంది. భార్యాభర్తలు ఉన్నప్పుడే సంసార జీవితం తెలుస్తుంది. ధనవంతులు బీదవారు ఉన్నప్పుడే ఆర్థిక అసమానతలు తెలుస్తాయి. సంసారులు సన్యాసులు ఉన్నప్పుడే ఎవరి విలువ ఎంత అనేది తెలుస్తుంది. భక్తులు ఉన్నప్పుడే భగవంతుని విలువ తెలుస్తుంది. సంతోషం ఉన్నప్పుడే బాధ విలువ అర్థం అవుతుంది. ఇలా తెలుపుకుంటూ పోతే ఒకదానికి మరి ఒకటి ఆపోజిట్ ఉండాలి అనేది మనకు అర్థం అవుతుంది. రెండింటిలో ఏ ఒక్కటి లేకున్నా జీవితం నిస్సారంగా రసాయంగా తయారవుతుంది. అందుకే భగవానుడు తనను పూజించే భక్తులను, పూజించని ప్రజలను, సురులను, అసురులను పుట్టించాడు. తనని మర్చిపోకుండా పాపం పుణ్యంలను ఏర్పరిచినాడు. కష్టపడే వారిని, సోమరిపోతులను తయారు చేశాడు. దాతలను, భిక్షగాండ్లను ఏర్పరిచాడు. ఎల్లప్పుడూ సంతోషాన్ని కంటిన్యూ చేస్తూ జీవించలేము. బాధపడుతూ ఎడతెరిపి లేకుండా సాగించుతూ జీవించలేము. మనకు కావలసినది క్షణక్షణానికి, నిమిషానికి, గంట గంటకి, రోజుకి మార్పులు కోరుకుంటాము. కొత్తదాన్ని ఆహ్వానించుతాము, అందులో జీవిస్తాము. ఇలా తెలుపుకుంటూ పోతే భగవంతుడు గొప్పవాడా, భక్తుడు గొప్పవాడా అనే ధర్మ సందేహం కలుగుతుంది. భక్తుడే లేనప్పుడు భగవంతుడు ఎక్కడా? సంసారి ఏ లేనప్పుడు సన్యాసి ఎక్కడా? పాపమే లేనప్పుడు పుణ్యము ఎక్కడా? నిజంగా యంత్రం లాంటి జీవితం నిస్సారమైనదేనా? నా అభిప్రాయంతో ఎంతమంది ఏకీభవిస్తారు తెలపండి. ఇట్లు మీ సైకో ఫిలాసఫర్. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ మిమ్మల్ని దర్శించుకుంటాను. Bye bye.